పరమదయానిధే పతిత పావన నామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన సేయు మహాత్ముల పాదధూళి నా శిరమునదాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ పంచచత్వారింశ సర్గ నలభై ఐదవ సర్గ అమృతోత్పత్తి క్షీరసాగర మథనం. విశ్వామిత్రవచ శ్రుత్వా రాఘవః సహ లక్ష్మణః విస్మయం పరమం గత్వా విశ్వామిత్రమథాబ్రవీత్. గంగావతరణం కథను విని ఎంతో ఆశ్చర్యంతో శ్రీరామచంద్రుడు విశ్వామిత్రునితో ఈ విధంగా అన్నాడు. అత్యద్భుతమిదం బ్రహ్మన్ కథితం పరమం త్వయా గంగావతరణం పుణ్యం సాగరస్యాపి పూరణం. బ్రహ్మర్షి, గంగావతరణం గంగ సముద్రమును నింపుట చాలా ఆశ్చర్యకరమైన విషయములు. తస్య సా శర్వరీ సర్వా సహ సౌమిత్రిణా తదా జగామ చింతయానస్య విశ్వామిత్ర కథాం శుభాం. రామలక్ష్మణులు ఇరువురూ కూడా ఆ గంగావతరణ కథను గూర్చి మాట్లాడుకుంటూ ఉండగానే రాత్రి గడిచి వెలుగురేఖలు ప్రభవించినవి. తతః ప్రభాతే విమలే విశ్వామిత్రం మహామునిం ఉవాచ రాఘవో వాక్యం కృతాహ్నికమరిందమః. గతా భగవతీ రాత్రిః శ్రోతవ్యం పరమం శ్రుతం క్షణభూతేవ నౌరాత్రిః సంవృత్తేయం మహాతపః. ఆ ప్రశాంత ఉదయకాలంలో రాముడు అప్పటికే సంధ్యావందన విధులను నిర్వర్తించుకొని కూర్చుని ఉన్న బ్రహ్మర్షి విశ్వామిత్రుని వద్దకు వెళ్ళి, తపస్వి, పవిత్రమైన రాత్రి గడిచినది, ఎంతో గొప్పదైన గంగావతరణము విన్నాము. ఆ విషయము చర్చిస్తూ గడిచిన రాత్రంతా క్షణమాత్రములో అయినట్లుగా ఉన్నది అన్నాడు. ఇమం చింతయతః సర్వాం నిఖిలేన కథాం తవ తరామ సరితాం శ్రేష్ఠాం పుణ్యాం త్రిపథగాం నదీం నౌరేషా హి సుఖాస్థీర్ణ ఋషీణాం పుణ్యకర్మణాం భగవంతమిహ ప్రాప్తం జ్ఞాత్వా త్వరితమాగత తస్య తద్వచనం శ్రుత్వా రాఘవస్య మహాత్మనః సంతారం కారయామాస సర్షి సంఘః స రాఘవః. ఇక మనము గంగ దాటుదము. నీపై పూజ్యభావముతో వచ్చిన ఋషులు అద్భుతమైన నావను సిద్ధము చేసి ఉంచారు అని పలికిన రాముని మాటలకు సరే అని విశ్వామిత్రుడు మహర్షులతోనూ రామలక్ష్మణులతోనూ గంగ దాటుటకు సిద్ధపడెను.
ఉత్తరం తీరమాసాద్య సంపూజ్య ఋషిగణం తదా గంగాకూలే నివిష్టాస్తే విశాలాం దదృశుః పురీం. గంగా నది దాటి ఉత్తర తీరంలో నది దాటుటకు సహాయపడిన ఋషీశ్వరులను పూజించారు. అక్కడ వారు విశాల నగరమును చూశారు. తతో మునివరస్తూర్ణం జగామ సహ రాఘవః విశాలాం నగరీం రమ్యాం దివ్యాం స్వర్గోపమాం తదా. మహా అద్భుతమైన విశాల నగరము స్వర్గ సమానముగా ఉన్నది. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులతో కలిసి ఆ నగరములో ప్రవేశించారు. అథ రామో మహాప్రాజ్ఞో విశ్వామిత్రం మహామునిం పప్రచ్ఛ ప్రాంజలిర్భూత్వా విశాలాముత్తమాం పురీం. కతరో రాజవంశోయం విశాలాయాం మహామునే శ్రోతుమిచ్ఛామి భద్రంతే పరం కౌతూహలం హిమే. Sriram డు వినయంగా బ్రహ్మర్షిని, స్వామి, ఈ నగరమును ఇప్పుడు ఏ వంశము వారు పరిపాలిస్తున్నారు? నాకు వివరములు తెలుసుకోవలనని కుతూహలముగా ఉన్నది అన్నాడు రామచంద్రుడు. దానికి విశ్వామిత్రుడు, తస్య తద్వచనం శ్రుత్వా రామస్య మునిపుంగవః ఆఖ్యాతుం తత్సమారేభే విశాలస్య పురాతనం. రాముని మాటలకు అతి పురాతనమైన ఆ విశాల నగర వృత్తాంతాన్ని తెలుపుట మొదలిడెను. శ్రూయతాం రామశక్రస్య కథాం కథయతః శుభాం అస్మిన్ దేశే హి యద్వృత్తం తదాపి శృణు రాఘవ. రామ, ఈ నగరముతో దేవేంద్రునికి సంబంధమున్నది. పవిత్రమైన దేవేంద్రుని కథను చెప్పెదను. ఈ ప్రదేశములోను జరిగిన వృత్తాంతాన్ని కూడా చెబుతాను, వినుము అన్నాడు బ్రహ్మర్షి. పూర్వం కృతయుగే రామదితేః పుత్రా మహాబలాః అదితేశ్చ మహాభాగా వీర్యవంతః సుధార్మికాః. తతస్తేషాం నరవ్యాఘ్ర బుద్ధిరాసీన్ మహాత్మనాం అమరా అజరాశ్చైవ కథం స్యామ నిరామయాః. పూర్వము కృతయుగమునందు దేవదానవులు బలవంతులై ధర్మాత్ములై ఉండేవారు. ఒకమారు వారంతా మనకు రోగ భయము మరణ భయము లేకుండా ఉండే ఉపాయమేమిటని ఆలోచిస్తూ, తేషాం చింతయతాం రామ బుద్ధిరాసీన్మహాత్మనాం క్షీరోదమథనం కృత్వా రసం ప్రాప్స్యామ తత్ర వై. క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని ఉత్పత్తి చేద్దాము, దాని వలన జరామరణ భయము ఉండదు అని నిశ్చయించారు. తతో నిశ్చిత్య మథనం యోక్త్రం కృత్వా చ వాసుకిం మంథానాం మందరం కృత్వా మమంథురమితౌజసః.
గొప్ప తేజశాలురైన దేవతలు దానవులు వాసుకిని తాడుగా మంథర పర్వతమును కవ్వముగా చేసి పాలసముద్రమును చిలకసాగిరి. అథ వర్ష సహస్రేణ యోక్త్ర సర్పశిరాంసి చ వమంత్యతి విషం తత్ర దదంశుర్దశనైః శిలాః. ఉత్పపాతాగ్ని సంకాశం హాలాహల మహావిషం తేన దగ్ధం జగత్సర్వం దేవాసురమానుషం. ఆ విధంగా వేయి సంవత్సరములు మధించగా వాసుకి తాడుగా ఉన్న శిరస్సులు విషము కక్కినవి. దానితో అగ్నితో సమానమైన హాలాహలము జనించినది. అది లోకాన్నంతటినీ దగ్ధము చేయుచున్నది. అథ దేవా మహాదేవం శంకరం శరణార్థినః జగ్ముః పశుపతిం రుద్రం త్రాహి త్రాహీతి తుష్టువుః. ఏవముక్తస్తతో దేవైర్దేవదేవేశ్వరః ప్రభుః ప్రాదురాసీత్తతోత్రైవ శంఖచక్రధరో హరిః. ఉవాచైనం స్మితం కృత్వా రుద్రం శూలభృతం హరిః దైవతైర్మధ్యమానో తు యత్పూర్వం సముపస్థితం తత్వదీయం సురశ్రేష్ఠ సురాణామగ్రజోషి యత్ అగ్రపూజామిమాం మత్వా గృహాణేదం విషం ప్రభో. అప్పుడు దేవతలు మహాదేవుని రక్షింపుమని శరణుజొచ్చిరి. అక్కడ చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించి దీనిని అగ్రపూజగా భావించి హాలాహలము స్వీకరింపమని చిరునవ్వుతో శంకరునికి చెప్పి అంతర్హితుడైనాడు. ఇత్యుక్త్వా చ సురశ్రేష్ఠః తత్రైవాంతరధీయత దేవతానాం భయం దృష్ట్వా శ్రుత్వా వాక్యం తు శార్ఙ్గిణః. హాలాహల విషం ఘోరం స జగ్రాహామృతోపమం దేవాన్ విసృజ్య దేవేశో జగామ భగవాన్ హరః. శ్రీమన్నారాయణుని సలహా మేరకు మహాశివుడు ఆ హాలాహలమును అమృతము వలె భక్షించెను. సర్వలోకములకు శరణ్యుడైన ఆ మహాశివుని అందరూ పూజించిరి. తతో దేవాసురాః సర్వే మమంధూ రఘునందన ప్రవివేశాథ పాతాళం మంథానః పర్వతో నఘ. తతో దేవాః సగంధర్వాస్తుష్టువుర్మధుసూదనం త్వం గతిః సర్వభూతానాం విశేషేణ దివౌకసాం. భగవంతుడైన ఈశ్వరుని వీడుకొని తిరిగి క్షీరసాగరమును మధించుట ప్రారంభించారు. ఒక్కసారిగా కవ్వముగా ఉన్న ఆ మంథర పర్వతము సముద్రములోనికి జారిపోయి పాతాళమును చేరెను. దేవతలు గంధర్వులు పర్వతమును పైకెత్తి మమ్మల్ని రక్షించవలసినది అని విష్ణువును ప్రార్థించారు.
పాలయస్మాన్ మహాబాహో గిరిముద్ధర్తుమర్హసి ఇతి శ్రుత్వా హృషీకేశః కామఠం రూపమాస్థితః. పర్వతం పృష్ఠతః కృత్వా శిష్యే తత్రోదధౌ హరిః. పర్వతాగ్రం తు లోకాత్మా హస్తేనాక్రమ్య కేశవః. సర్వశక్తులకు ఆధారమైన శ్రీ మహావిష్ణువు కూర్మరూపము ధరించి పర్వతమును వీపుపై నిలిపి సముద్రములో శయనించియుండి కూడా దేవతల మధ్య నిలిచి ఆ మంధర పర్వతాగ్రాన్ని పట్టుకొని మధించెను. అథ వర్ష సహస్రేణ ఆయుర్వేదమయః పుమాన్ ఉదతిష్ఠత్ సధర్మాత్మా సదండం సకమండలుః. పూర్వం ధన్వంతరిర్నామ అప్సరాశ్చ సువర్చసః. అప్సు నిర్మథనాదేవ రసస్తస్మాద్వరస్త్రియః. ఉత్పేతుర్మనుజశ్రేష్ఠ తస్మాదప్సరో భవన్. షష్టిః కోట్యో భవంస్తాసామప్సరాణాం సువర్చసాం. అసంఖ్యేయాస్తు కాకుత్సా యాస్తాసాం పరిచారికాః. ఈ విధముగా వేయి సంవత్సరములు గడవగా ముందుగా దండకమండలములతో ధన్వంతరి పుట్టెను. తరువాత మంచి కాంతిగల అరవై కోట్ల మంది అప్సరసలు ఆ పరిచారకులతో కలిసి పుట్టిరి. దేవదానవులలో ఎవరునూ వీరిని స్వీకరించలేదు. నతాహస్మ ప్రతిగృహ్ణంతి సర్వే తే దేవదానవాః అప్రతిగృహణాత్తాశ్చ సర్వాః సాధారణాః స్మృతాః. వరుణస్య తతః కన్యా వారుణీ రఘునందన ఉత్పపాత మహాభాగా మార్గమాణా పరిగ్రహం. పిమ్మట వరుణుని కూతురు వారుణి జనించెను. వారుణిని దేవతలు స్వీకరించినారు. దితేహ పుత్రానతాం రామ జగృహుర్వరుణాత్మజాం అదితేస్తు సుతా వీర జగృహుస్తామనిందితాం. అసురాస్తేన దైతేయాః సురాస్తేనాదితేః సుతాః హృష్టాః ప్రముదితాశ్చాన్సన్ వారుణీగ్రహణాత్సురాః. ఆమెకు సురయను మరి ఒక పేరున్నది. దేవతలు ఆమెను స్వీకరించుటచే సురులైనారు, దైత్యులు అసురులైనారు. ఉచ్చైశ్రవహయశ్రేష్ఠో మణిరత్నం చ కౌస్తుభం ఉదతిష్ఠన్నరశ్రేష్ఠ తథైవామృతముత్తమం. అథ తస్య కృతే రామ మహానాసిత్ కులక్షయః అదితేస్తు తతః పుత్రాదితేః పుత్రానసూదయన్.
ఉచ్చైశ్రవము అనే గొప్ప తెల్లని అశ్వము, కౌస్తుభము అనిడి మాణిక్యము, గొప్పదైన అమృతము బయటకు వచ్చినవి. అమృతము కొరకై దేవతలు దానవుల మధ్య గొప్ప యుద్ధము జరిగి దైత్యులు చాలామంది నశించినారు. ఏకతోభ్యాగమన్ సర్వే హ్యసురా రాక్షసైః సహ యుద్ధమాసీన్మహాఘోరం వీరత్రైలోక్యమోహనం యదాక్షయం గతం సర్వం తదా విష్ణుర్మహాబలః అమృతం సోహరత్తూర్ణం మాయామాస్థాయ మోహినీం. దైత్యులకు దేవతలకు మధ్య మూడు లోకములకు భయంకరమైన సంకుల సమరంలో పెక్కురు దైత్యులు నశించిన తరువాత మహాశక్తివంతుడైన విష్ణువు మోహిని రూపము ధరించి అమృతమును హరించెను. ఏ గతాభిముఖం విష్ణుమక్షయం పురుషోత్తమం సంపిష్టాస్తే తదా యుద్ధే విష్ణునా ప్రభవిష్ణునా అదితేరాత్మజా వీరాదితేః పుత్రాన్ని జఘ్నిరే తస్మిన్ యుద్ధే మహాఘోరే దైతేయాదిత్యయోర్భృశం నిహత్యదితి పుత్రాంశ్చ రాజ్యం ప్రాప్య పురందరః శశాసముదితో లోకాన్ సర్షి సంఘాన్ సచారణాన్. కొందరు దైత్యులు పురుషోత్తమునిపై దాడి చేయగా ఆయన వారిని వధించెను. మిగిలిన దైత్యులను దేవతలు అంతమొందించిరి. దేవేంద్రుడు దైత్యులను వధించి సంతోషముతో ఋషులు చారణులతో కూడిన లోకములను పాలించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే పంచచత్వారింశః సర్గః. ఇది రామాయణమునందలి బాలకాండలోని నలభై ఐదవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.